And this is the best, one of the best studios in the cities, and మా Giribabu always supports us with wonderful sound and also echo పెడతాడు. మేము జనరల్గా అడుగుతూ ఉండాలి ఉంటాడు పాట పర్ఫెక్ట్ అవుట్పుట్ రావడం కోసం. Thanks Giribabu, thank you so much, and thank you each and every one who has come and make this program a grand success. And I hope we come with one another season, season 4 soon.
మనసే జతగా పాడిందిలే, తనువే లతలాడిందిలే, ఈ వేళలో ఎందుకో.
కలువల పందిరి వేసింది, తొలి వయపుల చినుకులు చిలికింది.
Swathi ముత్యపు జల్లులలో, శ్రావణ మేఘపు జావళిలో, నిన్నే చూసి మళ్ళీ మళ్ళీ నిన్నెరిగెనులే, నీతో రాత్రి గడిపేదారి నీళ్ళు మిగిలులే.
వెరీ గుడ్, మంచి పని చేశాడు. ఆరోగ్యం. ఇంకెవరు రండి రండి, శాలువాలు కావాలంటే పైకి రండి. ఎవరికైతే శాలువా సత్కారం కావాలో పైకి రండి.
శైలజ గారిని.
అందరూ విని, అంటే నేను యూట్యూబ్లో ఈ స్టార్ట్ అయినప్పటి నుంచి వింటూనే ఉన్నా పాటలన్నీ. నాకు ఇవాళ ప్రోగ్రామ్ ఇది. ఒక 4 ప్రోగ్రాం పూర్తి చేసుకొని వచ్చాను. అది కామెంట్స్ అలా ఉన్నారు ఇద్దరు. ఇందాక ఆమె చూసి నేను మన ప్రముఖ రచయిత ఉంది ఆమెతోనే దూరంగా మీరు చాలా సంతోషం. వాళ్ళ నాగభూషణం గారు వాళ్ళ అబ్బాయి కలిసి వాళ్ళ ఈ కార్యక్రమాన్ని, మీరు వాడారా? పర్వాలేదు, పైకి వచ్చేయండి. పర్లేదు, వారపైన రావచ్చు, వారపైన వచ్చేయండి, గ్రూప్ ఫోటో ఉంది. మొన్న మొన్నటి వరకు అతను విజయవాడ వచ్చి వెళ్ళి వచ్చే వరకు, విజయవాడ తర్వాత ఒక ప్రోగ్రాంలో పాల్గొన్నాడు. నీదే కదా వీణ ప్రోగ్రాంలో విజయవాడ తర్వాత నీది. అప్పటి వరకు ఏమీ అతనికి ఏం జరగలేదు. విజయవాడ వెళ్ళి వచ్చిన తర్వాత అంతర్జాతీయ దిష్టి తగిలి పాపం రెస్ట్ తీసుకుంటున్నాడు. రండి, సిగ్గుపడకండి, రండి బాబు రండి. ఫోటో సిగ్గుపడకూడదు, రండి దొరక. రామకృష్ణ లలిత ఇంటి దగ్గర ఉన్నారు. నేను ఇప్పుడే మాట్లాడాను. ఇట్లా నాగభూషణం గారి ప్రోగ్రాం పెడుతున్నానమ్మా, మీరు లేకుండా ఇప్పుడని చెప్పాను. కారులో మాట్లాడి స్టెప్స్ ఎక్కేటప్పుడు లిఫ్ట్లో చెప్పాను అన్నమాట. మరి మా తరపున మీరు వెళ్ళి రావాలి. నా 2-3 సార్లు ఫోన్ చేసి మీరు ఇవాళ తప్పకుండా వెళ్ళండి, మీకు ఇవాళ చాలా ప్రోగ్రామ్స్ ఉన్నాయి మాకు తెలుసు, నాగభూషణం గారి ప్రోగ్రాంకి వెళ్ళాలని చెప్పింది లలిత. రామకృష్ణ మాట్లాడలేని పరిస్థితిలో ఉన్నారు, టెంపరేచర్ తగ్గిందని చెప్పాడు. చాలా సంతోషం. ఎందుకంటే కొంతమంది లేకపోతే గలగలలు ఆడదు. నది గలగల ప్రవహించాలంటే వర్షం పడాలి. వర్షం పడగానే నది ప్రవహించి సముద్రంలో కలిసిపోతుంది, అలా కాదు. అలాగే రామకృష్ణ లలిత లేకపోతే గలగలలు ఉండవు, కిలకలలో గలగలలు ఉండవు కదా, సందడి ఉండదు. అంటే రామకృష్ణ గారు నన్ను కరెక్ట్ చేశారు. ఆయన అయ్యప్ప భక్తుడు కాబట్టి కరెక్షన్ బాగా చేస్తాడు. గలగలలో కిలకిలలో కూడా ఉండవు. ఏమైనా నాగభూషణం గారు మీరు శ్రీగిరి రాగ స్రవంతి పెట్టినప్పటి నుంచి మీ కార్యక్రమాలు చూస్తాను. మూడో కార్యక్రమానికి వచ్చాను నేను. ఇక్కడ చాలామంది వాళ్ళ అక్కగారు అమెరికా అక్కగారు
అవునండి.
చెల్లెల పెద్దక్క గారు,
పెద్దక్క చిన్నక్క.
పెద్దక్క చిన్నక్క నాగభూషణం గారు, వాళ్ళు కుటుంబ సభ్యులందరూ కూడా గాన సరస్వతులుగా మనం మేము గంటి శైలజ గారు మేము ఇద్దరు అనుకుంటున్నాం. ఇందాక మీరు మాట్లాడుతుంటే పాడుతుంటే మీ కుటుంబ సభ్యులందరూ కూడా సంగీత ప్రియులు. అందులో అతను మన అమెరికాలో సిలికానాంధ్ర ఆనంద్ బంధువులు అన్న అమెరికాలో ఉంటారు, మీరు అక్కడే ఉంటారు,
అక్కడే నా పిల్లలు అక్కడే, నా మేనల్లుడు అక్కడే ఉన్నారు.
మీరు అక్కడే
నేను ఇప్పుడు ఎక్కడికి వెళ్ళిపోతున్నా.
మళ్ళీ వెళ్ళి మళ్ళీ వస్తారా?
లేదు,
ఉంటారు మంచి అక్కడ ఉండండి.
సిటిజన్.
మేము వచ్చినప్పుడు మీరు మధ్య కలవచ్చు.
తప్పకుండా తప్పకుండా కలుస్తాను.
నాగభూషణం ఎప్పుడు వెళ్తున్నాం?
నెక్స్ట్
నెక్స్ట్ ఇయర్ వస్తాడు వాడు కూడా.
మన గంటి రామకృష్ణ గారు కూడా, శైలజ గారు అమెరికా వెళ్తున్నారు, వాళ్ళ అబ్బాయి దగ్గరికి వెళ్తున్నారు నెక్స్ట్ అక్టోబర్లో కదా. ఏమైనా లిస్ట్ అనౌన్స్ చేయండి, ఎవరెవరు అమెరికా వెళ్తున్నారు,
మీరు బోస్టన్ వస్తే మా అబ్బాయి, చికాగో వస్తే అమ్మాయి,
ఇంకెవరు?
కాలిఫోర్నియా వస్తే మేనల్లుడు.
చాలా బాగుంది. అమెరికా ఎక్కడికి పోయినా వారు పట్టుకుంటే చాలు, మనం చాలా ఇబ్బంది.
అవును.
కొన్ని చోట్ల ఇబ్బంది. మీరెక్కడ?
అమెరికా బోస్టన్.
బోస్టనా? ఇంకే మన రామకృష్ణ గారు అమ్మాయి అబ్బాయి అక్కడే ఉన్నారు.
అవునండి, అవును
అవును, కలిసాను నిన్న.
కలిసారా?
కలిసారు.
వచ్చారా ప్రోగ్రాంకి?
ప్రోగ్రాం రాలేదు కానీ మాట్లాడారు.
మాట్లాడారు, బాగుంది, చాలా బాగుంది. ఇది ఈ స్టేజ్ మీద అంత కుటుంబ సభ్యులాగా ఉన్నాం మనం, అంతా బంధువులం, మనం సాహితీ బంధువులం, సాంస్కృతిక బంధువులం మనం. ఈ సాంస్కృతిక రంగమే లేకపోతే ఇంత బంధుత్వం ఉండదు మనకి. సాంస్కృతిక రంగంలో కులాలకి మతాలకి వేటికి సంబంధం ఉండదు. అసలు ఎవరేంటి అవసరం లేదు. పాట మనకు ముఖ్యం, పాట మన ప్రాణం, పాట మనకు ప్రాణం పోస్తుంది. మహనీయుడు ఘంటసాల గారు, ఎస్పి బాలు గారు మనకి తెలుగు పాటకి ఎంతో శ్రీకారం చుట్టి తెలుగు పాటని తెలుగు వాళ్ళకి వరంగా ప్రసాదించినటువంటి ఇద్దరు మహనీయులు సమితి వారు. మీరు అమెరికా వెళ్ళే వరకు ఇలాగే వారానికి ఒక ప్రోగ్రాం చేస్తూ మమ్మల్ని కూడా పిలుస్తూ శుభం కలిగించాలని, మీకు సుఖశాంతులు కలవాలని ఘంటసాల గారు, ఎస్పీ గారు మనకి ముఖ్యులు.
ధన్యవాదాలు సార్.
పాటకు వాళ్ళిద్దరు ముఖ్యులు కాబట్టి వాళ్ళిద్దరు ఆశీర్వచనం మీకు ఎప్పుడు ఉంటుందని నేను ఆశిస్తూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. శ్రీ గిరిరాగ స్రవంతి ఇది మూడవసారి జరుపుతున్న కార్యక్రమం. నాగభూషణ్ గారి భార్య జ్ఞాపకాలతో, అలాగే శ్రీకాంత్ వారి అమ్మ జ్ఞాపకాలతో, ఆమె ఆశీస్సులతో ఈ ప్రోగ్రాం బాగా జరిగినందుకు, అందరూ చక్కగా పాడి అందరినీ ఆలరించినందుకు, ముఖ్యంగా మా వంశీ రామరాజు గారు ఒక 5 నిమిషాల ముందు నాకంటే వచ్చారు. వారు మేము వెనకంటే వచ్చాం, ఏంది వేరే చోట ఉండిపోయాము తల ఒక కార్యక్రమంలో. సో మీ అందరినీ కలవగలిగినందుకు, ఈ కార్యక్రమంలో ఆఖరిలో అయినా పార్టిసిపేట్ చేయగలిగినందుకు చాలా సంతోషంగా ఉంది. ఇలాంటి కార్యక్రమాలు బాగా జరపాలని నాగభూషణ్ గారిని, వాళ్ళ అబ్బాయి శ్రీకాంత్ని అభినందిస్తూ మీ అందరూ సెలవు కోరుకుంటున్నాను.
సత్కారం. పెద్దలు కళలకి ఎంతో ప్రాధాన్యత ఇస్తూ ప్రోత్సహిస్తున్నారు. మరి వారు ప్రతి కార్యక్రమానికి వచ్చి మనల్ని ఆశీస్సులు అందించడం కూడా చాలా అద్భుతం. మరి కుటుంబ సభ్యులతో ఒక ఫోటో.
Okay sir, done.
మరి ఈ కార్యక్రమానికి వచ్చినందుకు మీకు కూడా చాలా thanks Balachandra గారు.
ఇది శ్రీ గిరిరాగ స్రవంతి బ్యానర్ మీద అండి.
Yes.
మా మిస్సెస్ గత సంవత్సరం పరమపదించారు. మా అబ్బాయి శ్రీకాంత్ మంచి సింగరు. సో ఆవిడ పేరు మీద 26 ఏప్రిల్ మొదలు పెట్టామండి. ఇది మూడో ప్రోగ్రాము. మేము ఏ ప్రోగ్రాం చేసినా మన బహుళ గాయకులు ఇంటర్నేషనల్ ఫేమస్ వైఎస్ రామకృష్ణ గారి బృందంలో ఆయన ఆధ్వర్యంలో జరుగుతూ ఉంటుందండి. ఆయనకి ఇవాళ ఒంట్లో బాగాలేక రాలేకపోయారు. అయితే మా అక్కయ్య సుజాత అమెరికా వెళ్ళిపోతున్న సందర్భంగా ఈ కార్యక్రమం పెట్టవలసి వచ్చింది. అందుకని కొంచెం హరీగా పెట్టవలసి వచ్చిందండి. ఈ కార్యక్రమంలో నాకు సహకరించిన డైరెక్టర్ ఆఫ్ ఫ్యాక్టరీస్ రాజగోపాల్ గారికి, వంశీ రామరాజు గారికి, ఉయ్యూరు Balachandra గారికి అందరికీ ధన్యవాదాలండి.
Sir welcome sir. సార్, ఈరోజు ఈ ప్రోగ్రాంలో ఎంతమంది సింగర్స్ పార్టిసిపేట్ చేయడం జరిగింది?
ఈ ప్రోగ్రాంలో ఈరోజు దాదాపుగా 15-20 మంది సింగర్స్ పాల్గొన్నారండి. అందరూ వారి వారికి నచ్చిన పాటల్ని ఎన్నుకుని మేము కార్యక్రమం నవరస గీతమాలికగా తయారు చేయడం జరిగిందండి. అంటే ఒక పర్టికులర్ కాన్సెప్ట్గా కాకుండా ఈ మధ్యనే ఏఎన్ఆర్ జయంతి జరిగింది, బాలుగారి వర్ధంతి జరిగింది. అలా అన్ని కలబోతగా నవరస గీతమాలికగా అన్ని పాటలు హిందీ తెలుగు మేళవించి ఈ కార్యక్రమం జరపడం జరిగిందండి.
సార్, మీ బ్యానర్ ద్వారా ఇంకా రాబోయే రోజుల్లో ఇంకా ఎలాంటి కార్యక్రమాలు చేయాలనుకుంటున్నారు ఇప్పుడు సింగర్స్?
మా బ్యానర్ ద్వారా రాబోయే రోజుల్లో చక్కటి ప్రోగ్రాంలు చేద్దాం అనుకున్నామండి. మాది కమర్షియల్ బ్యానర్ కాదండి.
ఎస్
ఎవరైనా ఔత్సాహిక గాయని గాయకులు మా కార్యక్రమానికి మేము ఆహ్వానిస్తాం. వాళ్ళు పాడి వాళ్ళు ఆనందించి మమ్మల్ని ఆనందింపజేస్తే చాలండి.
సార్, మీ బ్యానర్ స్థాపించి ఎంత సమయం అయింది సార్? ఎన్ని ప్రోగ్రామ్ చేశారు మీ బ్యానర్ ద్వారా? ఎప్పుడు స్థాపించారు?
ఇప్పుడే అండి మాది స్థాపించి కొంతకాలమే అయింది. ఇది మూడో ప్రోగ్రాం చేస్తున్నామండి.
ఓకే
ఇక ముందు మళ్ళీ త్వరలో మంచి మంచి ప్రోగ్రాంలు చేయడానికి మేము కృషి చేస్తాం.
సార్, ఈరోజు ఎలా అనిపించింది సార్ ఇంతమంది సింగర్స్ మీ అందరూ సన్మానం చేయడం, వాళ్ళందరూ గ్యాదరింగ్ అవ్వడం? How do feel? Yes
ఈరోజు చాలా ఆనందంగా ఉందండి. ఈ ప్రోగ్రాము చాలా బాగా జరిగింది మేము అనుకున్న దానికన్నా. ఎందుకంటే అసలు వాతావరణం బాగాలేదు, అందరికీ వైరల్ ఫీవర్స్ అవి ఉన్నాయి.
yes sir,
అది వర్కింగ్ డే రోజు పెట్టాము. అయినా కూడా చాలా ప్రోత్సాహంగా అందరూ వచ్చి ఈ కార్యక్రమాలు పాల్గొన్నందుకు ధన్యవాదాలు.
thank you, thank
ఈయన మా శ్రీముఖి గారైనా.
you. Yes sir.
నేను కూడా సాంగ్స్ అవి పాడుతుంటాను, Dubbing artist కూడా నేను.
Yes sir. Okay
సీరియల్స్లో వాటిలో కూడా కొన్ని క్యారెక్టర్స్ కూడా వేశాను నేను. అందువల్ల నాకు కూడా ఇంట్రెస్ట్ ఉంది చిన్నప్పటి నుంచి కూడా పాటలు పాడటం అనేది.
okay
ఈ అవకాశాన్ని ఈ ప్రోగ్రాం ద్వారా, గిరిరాజా ప్రోగ్రాం ద్వారా నేను కూడా పాలు పంచుకోవడం మాకు చాలా ఆనందంగా ఉంటుంది. Very very happy today.
sir, ఈరోజు మీరు ఎన్ని పాటలు పాడడం జరిగింది?
నేను ఈరోజు ఒక పాట పాడాను.
Okay sir.
అది గాంధీ పుట్టిన సినిమా ఒక దేశభక్తి గీతం బాగా వచ్చింది అది కూడా.
సార్, డబ్బింగ్ ఏ సినిమాలకి కానివ్వండి, షార్ట్ ఫిల్మ్స్?
నేను సద్గురు సాయి అని చెప్పేసి అందులో కొన్ని క్యారెక్టర్స్కి డబ్బింగ్ చెప్పాము. అట్లాగే Telugu to Hindi to Telugu, Malayalam to Telugu, Kannada to Telugu అవి కూడా డబ్బింగ్ చేశాను.
Okay okay.
కొన్ని సీరియల్స్ కూడా చేశాను పాత సినిమాలు.
సార్, సాంగ్స్ ఇన్ డబ్బింగ్ ఎన్ని లాంగ్వేజ్లో మీరు చేయగలుగుతారు?
సాంగ్స్ అంటే నేను
సాంగ్స్ అండ్ డబ్బింగ్ ఎన్ని లాంగ్వేజ్లో మీరు చేయగలుగుతారు?
లాంగ్వేజ్ సార్ నాకు వచ్చింది ఒక తెలుగు, కొద్దిగా హిందీ వచ్చు, ఇంగ్లీష్ అంతంత మాత్రమే.
ఎన్ని లాంగ్వేజెస్? ఓకే ఓకే సార్. సార్, మీ ఫేవరెట్ సింగర్ రఫీ కానీ బాలు?
ఫేవరెట్ సింగరు బాలు గారు, Ghantasala గారు.
Yes sir. ఈరోజు ఇంత అద్భుతమైన ప్రోగ్రాంలో సార్ ఎంబడి ఈరోజు మీరు పార్టిసిపేట్ చేయడం, how do feel about this?
చాలా అద్భుతంగా ఉందండి. అనుకున్న దానికంటే కూడా చాలా బాగా వచ్చింది ప్రోగ్రాం.
Yes sir.
అందరు కూడా మంచిగా ఇష్టంగా పాడారు, కష్టంగా పాడలేదు ఎవరు.
Yes sir.
అందులో మా అల్లుడు కూడా అనుకోకుండా వచ్చాడు, ఇతను కూడా ఒక సాంగ్ పాడాడు.
Yes sir. Sir, ఒక మాట సార్, లాస్ట్, అది మీ ఇంత అద్భుతమైన వాయిస్కి రహస్యం ఏమిటి?
రహస్యం ఏంటంటే ప్రాక్టీస్ అండి, ప్రాక్టీస్ చేసుకోవడం.
Yes sir, ఎందుకంటే okay sir. Okay
ఇంకోటి ఏంటంటే డబ్బింగ్ ఆర్టిస్ట్ కాబట్టి గొంతుని జాగ్రత్తగా కాపాడుకుంటూ ఉంటాం.
okay sir.
పూర్తి సహాయ సహకారాలు అందించిన వైఎస్ రామకృష్ణ గారి బృందానికి ధన్యవాదాలండి. ఆ కార్యక్రమంలో వీణ గారు మాకు సహకరించి యాంకరింగ్ కానీ ట్రాక్స్ కానీ విషయంలో చాలా సహకరించారు.
Yes.
ఎలైడ్ ఆర్టిస్ట్ ఈ ఆడిటోరియం అందరూ మాకు బాగా సహకరించారండి.
Auditorium.
ధన్యవాదాలు.
Thank you sir. Continue. Yes sir.
Actually ఇవాళ నా ఫస్ట్ సింగింగ్ చేసింది, అది కూడా అన్ఎక్స్పెక్టెడ్గా పాడింది వాళ్ళ.
Yes. Okay.
And ఈ బ్యానర్ స్థాపించింది మా గోబల్ అనమాట. అంటే మా మిస్సెస్ వాళ్ళ అక్క వాళ్ళ హస్బెండ్ అనమాట.
Okay. Yes sir.
And ఈయన మా మామయ్య గారు. సో వీళ్ళ పెద్దల్లుడు వాళ్ళదే ఆ banner.
Yes sir. Yes sir.
So మా పెద్దమ్మ గారి జ్ఞాపకార్థంతో స్థాపించింది ఇది.
Okay.
ఇది మూడో ప్రోగ్రామ్ యాక్చువల్గా. సో ఇలాంటివి మరెన్నో జరుపుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా వీళ్ళని కోరుకుంటున్నాను. అండ్ చాలా మటుకు ఎవ్రీ ఈవెంట్ సక్సెస్ అవుతున్నది. సో దీనికి మెయిన్ కారణం వీళ్ళకున్న సింగర్స్. అండ్ వాళ్ళు ఏ రోజున కానీ ఫ్లెక్సిబిలిటీ చూసుకుని వచ్చి పని చేసుకుంటూ ఈవినింగ్ పూట వచ్చి పాటలు పాడుకుంటూ మమ్మల్ని అలరింపజేస్తున్నారు. ఇవాళ ఏదో నాకు తోచిన ఒక పాట ఫస్ట్ టైం నేను పాడింది, అది కూడా మా కోబ్రదర్నే పాడింది. చూద్దాం ఇంకేదైతే.
మీరు ఫస్ట్ టైం అయినా ప్రొఫెషనల్ సింగర్ కాకుండా బాగానే పాడారు సార్, అద్భుతంగానే పాడారు.
నేనైతే అసలు I'm not at all I'm bathroom singer చెప్పాలంటే, not professional singer.
Yes sir. Yes sir. Yes sir.
కానీ ఆయన చెప్పడం వల్ల, ఆయన ఎంకరేజ్ చేసి పాడించడం వల్ల నేను పాడడం జరిగింది.
Yes. సార్, ఈ ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేసిన సార్ గురించి రెండు మాటలు. ఈ ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేసి అందరికీ గ్యాదరింగ్ చేసిన.
నాగభూషణం గారు అండ్ Srikanth గారు, ఆయన పేరు శ్రీకాంత్, నా పేరు శ్రీకాంత్.
Yes. Yes.
ఆయన వరుసకి నాకు పెద్దన అవుతాడు.
Yes.
So వాళ్ళు నాకు పరిచయం అయ్యి కూడా 4 సంవత్సరాలు అవుతున్నది. Because నేను మ్యారేజ్ అయింది 4 years నుంచి కాబట్టి అప్పటి నుంచి ఇప్పటి వరకు వాళ్ళని చూసింది.
Yes sir.
నేను చెప్పడం ఏంటంటే వాళ్ళు చాలా ఆత్మీయులు. ఏదైనా అవసరం ఉన్నా కానీ ఏదైనా జస్ట్ మేము ఉన్నాము అని చెప్పి వెనకాల ధైర్యం నిలబడే వాళ్ళు.
Yes sir.
So వాళ్ళు చాలా down to earth. And last year actually నేను యూఎస్లో ఉన్నాను, ఇక్కడ లేదు నేను. సో యూఎస్ ఉన్నప్పుడు సడన్గా ఒకరోజు మా పెద్దమ్మ గారు చనిపోయారు.
Thank you sir. Last, ఈరోజు మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరితో ఒకే వేదిక మీద కలవడం, how do feel?
Family members కలవడం చాలా ఇంపార్టెంట్ కదండి.
Yes sir.
అట్లా ఈ స్టేజ్లో కలిసామనేది కూడా
Yes sir, sure.
Director of factories Rajagopal గారు వచ్చారు మా కార్యక్రమానికి.
అవును సార్, తెలుసు తెలుసు sir.
కలవడం అనేది కూడా పెద్ద, I mean very thankful. ఎందుకంటే ఈ వేదిక మీద మనకి కలవడం కూడా చాలా అద్భుతం. ఎందుకంటే మనం ఈ కాలంలో కలుస్తామో కలవమో తెలియదు. అలాంటి ఈ వేదిక మీద కలుస్తున్నాం అంటే అది చెప్పుకోదగ్గ విషయం కాదు.
Yes sir.
It's a very big thing. So I sincerely thanks to Srikanth garu and Nagabhushan garu from the bottom of my heart and wish them very good success.
Thank you madam, thank you. మీరు ఒక ఎస్ మేడం,
నా పేరు భార్గవి. మా బావగారు అండ్ మా మామయ్య గారు ఆర్గనైజ్ చేసిన ఈ ఈవెంట్లో మేమందరం పాల్గొన్నాము. నేను పాట పాడలేదు కానీ విన్నాను. It was very amazing program and ఇది third program and every program ఇలానే సక్సెస్ఫుల్గా కావాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మీ బావగారికి మీది కానీ మీ కానీ సపోర్టు ఖచ్చితంగా.
యా, ఖచ్చితంగా నా సపోర్ట్ కంపల్సరీగా ఉంటుంది. మా ఫ్రెండ్స్కి కూడా ఫార్వర్డ్ చేశాను. ఇప్పుడు ఈ టైంలోనే మనం ఎంకరేజ్ చేయాలి, because upcoming సింగర్స్కి ఇదే ఒక మంచి ప్లాట్ఫామ్. ఇలాంటి ప్లాట్ఫామ్లోనే ఆపర్చునిటీ వచ్చింది కాబట్టి వాళ్ళు కాన్ఫిడెంట్గా పాడి ముందుకెళ్తారని చెప్పి నేను కోరుకుంటున్నాను.
ఇంత అద్భుతమైన ప్రోగ్రాంలో మీరు కూడా పార్టిసిపేట్ చేయడం ఫ్యామిలీ అందరితో.
యా, నేను కూడా one of the family member కాబట్టి నేను కూడా పార్టిసిపేట్ చేయడానికి అని చెప్పి ఒక స్టెప్ ముందుకేసాను.
Yes yes
ఇవాళ మా హస్బెండ్ కూడా స్టార్ట్ చేశారు పాట పాడడం, అండ్ మా ఫాదర్ అందరూ బార్న్ సింగర్స్ కాబట్టి ముందుకు ఇలాంటి ప్లాట్ఫామ్స్లో ముందుకి రావాలని చెప్పి నేను కోరుకుంటున్నాను.
yes. Thank you madam. Last, me family background అందరు సింగర్స్ బ్యాక్గ్రౌండ్ కాబట్టి రాబోయే రోజుల్లో మీరు కూడా ట్రై చేస్తారా?
యా, నేను కూడా ట్రై చేశాను, నేను కూడా ట్రై చేస్తాను.
Yes.
ఈసారి కొంచెం నా వర్క్ బిజీలో నేను చేయలేను, కానీ నెక్స్ట్ వచ్చే రానున్న రోజుల్లో కంపల్సరీగా నేను కూడా పాట పాడతాను. అండ్ మేమందరం కూడా పాట పాడి ఈ ప్రోగ్రామ్ని ముందుకు తీసుకెళ్తున్నాము. అండ్ మీరు కూడా ఇలాంటి programmes చూసి కంపల్సరీగా ఎంకరేజ్ చేయాలని కోరుకుంటున్నాను.
Sure sure. Thank madam. Last, ఈ బ్యానర్ గురించి సార్ గురించి ఒక్క మాట చెప్పండి, ఈ ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేసిన.
యా, ఈ ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేసిన నాగభూషణం గారు అండ్ శ్రీకాంత్ తాటిమేటి గారు, వీళ్ళు చాలా మంచి సింగర్స్ అండి. అండ్ చాలా డౌన్ టు ఎర్త్ అండి. అండ్ ఎవ్రీ పర్సన్ ఎంకరేజ్ చేస్తూ అసలు కమర్షియల్గా కాకుండా యాజ్ అ ఫ్యామిలీ మెంబర్స్గా అందరు ఈచ్ అండ్ ఎవ్రీ మెంబర్స్ని ఫ్యామిలీ మెంబర్స్గా ట్రీట్ చేస్తూ అండ్ ఎవ్రీథింగ్ ఏదైనా ఫుడ్ కావాలన్నా హోమ్లీ ఫుడ్ ఇంట్లోంచి తెచ్చుకుని బయట ఎక్కడ తింటే మళ్ళీ ప్రాబ్లం అవుతుంది అన్న స్టేజ్లో ఇలాంటి వెదర్లో ఎవ్రీథింగ్ హోమ్లీగా చేసుకుంటూ అండ్ అందరూ హాస్పిటాలిటీ కూడా చాలా హోమ్లీగా ఉంటుంది. ఏంటి ఇది అని ఏమీ ఇది లేకుండా ఎక్కడ సెలబ్రిటీస్ అన్న థాట్ లేకుండా అందరూ కామన్గా ఉండి Everything చాలా డౌన్ టు ఎర్త్ ఉన్నారండి.
Yes.
ఆ హాస్పిటాలిటీయే కావాలి మనకి. ఇప్పుడు వచ్చిన అప్కమింగ్ సింగర్స్ని కూడా చాలా ఎంకరేజ్ చేస్తూ వాళ్ళతో పాటు పాడుతూ మంచిగా ఎంకరేజ్ చేస్తున్నారండి.
Thank you madam, thank you so much. Thank you.
Thank you.
For coming and
మా SP. So thank you very much. So Nagabhushan గారికి, మన శ్రీకాంత్ గారికి, నేను కూడా అసలు పేరు మర్చిపోతాను, ఇలా చదివినందుకు అందరూ క్షమించాలి. సో అయితే మీ ఇది I think this is your third program. So I think I have already attended all three programs. So అదే ఏదో మనకి కాకపోతే మనం ఏదో మంచి గురుగారి ఆశీస్సులు, వైఎస్ రామకృష్ణ గారి ఆశీస్సులతో, ఆయన సహకారం విరామం లేకుండా కాస్త చక్కగా జరగాలని చెప్పేసి ఆ భగవాన్ని కోరుకుంటున్నాను.
Thank you sir, thank you so much.
Program గురించి.
Okay, hello అండి, నా పేరు శ్రీకాంత్. సో శ్రీ గిరిరాగ స్రవంతి అని మా ఒక ఆర్గనైజేషన్ స్టార్ట్ చేశాము. ఇది మా థర్డ్ ఈవెంట్. అండ్ మాకు మెయిన్గా ట్రాక్స్ సహకారంతో పాటు పాటల పరంగా మాకు అన్నీ హెల్ప్ చేస్తూ మమ్మల్ని ఒక గురువుగారుగా మమ్మల్ని అందరినీ ఆదరిస్తున్న వైఎస్ రామకృష్ణ గారికి చాలా ధన్యవాదాలు. అండ్ అలాగే మా గ్రూప్లో మాతో పాటు వీణక్క, వినయ్ బాబు గారు, తర్వాత గంటి దంపతులు అంటుంటాము, గంటి రామకృష్ణ గారు అండ్ అలా గంటి శైలజ గారు, చాలా అందరు చాలా మంది ఉన్నారు. So we all form a good family more than ఒక సింగర్స్ ఇది కంటే ఒక మంచి ఎక్స్టెండెడ్ ఫ్యామిలీ మేమంతా. సో ఇట్లాంటి ప్రోగ్రామ్స్ చాలా మేము
సార్, ఈరోజు ప్రోగ్రామ్ ఏ సందర్భంలో పెట్టడం జరిగింది?
ఈరోజు ప్రోగ్రామ్ యాక్చువల్లీ బాలు గారిది మనకి వర్ధంతి అయింది కదా, అది దాని సందర్భంగాను, అండ్ ఆల్సో ఏఎన్ఆర్ గారి శత దినోత్సవం, శత
Yes sir.
శతవర్ష 100 years, 100 సంవత్సరాలు పూర్తయిన సందర్భం.
100 years of his
Yes yes
దాని సందర్భంగా ఇది జరుపుకోవడం జరిగింది.
sir, ఈరోజు ఈ ప్రోగ్రాంలో ఎంతమంది సింగర్స్ పార్టిసిపేట్ చేశారు?
సింగర్స్ దాదాపు ఒక 10-15 మంది పాడారండి. సో అందరూ చక్కగా వచ్చి మాకు సపోర్ట్ చేశారు. అండ్ మెయిన్లీ ఈ బ్యానర్ స్టార్ట్ చేసింది కూడా మా అమ్మగారి జ్ఞాపకార్థం, గిరిజ గారు.
ఎస్ ఎస్
సో అందుకనే శ్రీ గిరిరాగ స్రవంతి అని పేరు పెట్టుకున్నాము. So hopefully we'll do more such wonderful programs in future and అందరూ మమ్మల్ని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను.
సార్, ఈ బ్యానర్ ద్వారా రాబోయే రోజుల్లో ఈ సింగింగ్స్ కాకుండా ఇంకా ఎలాంటి ప్రోగ్రామ్ చేయాలనుకుంటున్నారు?
మాది ఒకటే అండి, అంటే మంచి అందరు సింగర్స్ని ఎంకరేజ్ చేయాలి, మంచి మంచి సింగర్స్ని తీసుకురావాలి. ఇవాళ మా నాన్నగారి కాలేజ్ మేట్ కూడా రావడం జరిగింది.
ఎస్ ఎస్
అండ్ అట్లా మా అద్భుతమైన హిందీ పాటలు అవి పాడారు. సో అట్లా we want to bring good talent and give a platform. అంటే మేము ఒక్కలమే చేయట్లేదు, we are also taking that step towards encouraging people and bringing them on stage for singing.
sir, ఈరోజు ఈ ప్రోగ్రాంలో మీ బ్లడ్ రిలేషన్స్ చాలామంది రిలేషన్స్ పార్టిసిపేట్ చేశారు.
అవునండి,
అందరితో ఈరోజు ఈ ప్రోగ్రామ్ ఎంజాయ్ చేయడం ఎలా అనిపించింది?
యా. సో బేసికలీ అదే మా సింగింగ్ చెప్పాను కదా, మా సింగింగ్ ఎక్స్టెండెడ్ ఫ్యామిలీ. అలానే కాకుండా మా బ్లడ్ రిలేటెడ్ ఫ్యామిలీ కూడా వచ్చారు.
Yes
మా పెద్దత్తయ్య కానీ, మా అక్క కానీ, సో వాళ్ళందరూ వచ్చి పాడడం కూడా.
yes
మా మామయ్య గారు పాడారు అండ్ నా తోడల్లుడు పాడారు. సో మేమందరం, అత్తయ్య గారు, సో ఎవ్రీ వన్ అందరం కలిసిగా, as I said, it is more than a family get together. ఎవరికి ఏమి కక్షలు ఇవి లేకుండా హాయిగా పాటలు పాడుకుంటూ, ఎంజాయ్ చేసుకుంటూ, అందరిది నవ్వుకుంటూ ఆనందంగా గడపడం చాలా.
సార్, మీరు ప్రొఫెషనల్ సింగర్, అద్భుతంగా పాడారు, చాలా బ్యూటిఫుల్గా. సార్, ఇప్పటివరకు మీ కెరీర్లో ఎన్ని పాటలు పాడడం జరిగింది?
అంటే నేను కొన్ని లో బడ్జెట్ మూవీస్ అవి పాడాను.
Okay sir.
SVBC ఛానల్లో శ్రీ దత్త చరిత్ర అనే దాంట్లో 20 shlokas దాకా పాడాను.
Okay okay
అవి కాకుండా చిన్న చిన్న మూవీస్ అవి పాడాను, కానీ ఎక్కువ రిలీజ్ అవ్వలేదు. బట్ యా, ఆ ఎక్స్పోజర్ ఉంది and God's given gift voice, so అది పోగొట్టుకోకుండా కంటిన్యూ చేస్తాను.
okay super super. Yes sir.
Srikanth Tadimeti professional singer, చిన్నప్పటి నుంచి సంగీతం నేర్చుకున్నారు.
Yes sorry.
సో చాలా అద్భుతంగా పాడతారు, అద్భుతమైన గొంతున్న వ్యక్తి అనమాట. సో వాళ్ళ ఫ్యామిలీలో కూడా వాళ్ళ నాన్నగారు కూడా సింగరే. సో మరి అంత అద్భుతమైనటువంటి ఫ్యామిలీ నుంచి ఈ బ్యానర్ పెట్టారు. అంటే ఆ కెరీర్లో ముందుకు వెళదామనే కోరిక ఉండేది, కానీ మనకు తెలుసు సమాజంలో ఇప్పుడు మనకి software రంగం అనేసరికి కొంచెం అటా ఇటా అటా ఇటా అని కొంచెం ఇటువైపు మళ్ళారనమాట.
Yes
కానీ అటువైపు ఎప్పుడు మనసు లాగుతూనే ఉంటుంది సంగీతం వైపు. అందుకని ఈ బ్యానర్ పెట్టి అప్పుడప్పుడు టైం ఉన్నప్పుడల్లా కూడా ఒక సందర్భానుసారంగా కూడా కొన్ని ప్రోగ్రామ్స్ చేస్తున్నారు. కానీ మళ్ళీ తను ప్రొఫెషనల్గా వెళ్ళాలని మేమందరం కోరుకుంటున్నాం. ఒక సినిమాల్లో పాడాలి, ఇంత మంచి గొంతుని ఈ ప్రపంచం మిస్ అవ్వకూడదు అనేది నా కోరిక.
sure.
ఎందుకంటే మేము ఆనందిస్తున్నాం, ఈ ప్రజలందరూ ఆనందించాలని మేము కోరుకుంటున్నాం ఈ గొంతు విని.
Thank you sir. Last మాట సార్, మీ మదర్ గారి గురించి చాలా మంది ఇక్కడ ఇంటర్వ్యూ తీసుకుంటే చాలా గొప్పగా చెప్పారు, చాలా అద్భుతంగా చెప్పారు. ఎమోషనల్ ఫీల్ అయ్యాను నేను కూడా. ఆమె డ్రీమ్ ఫుల్ఫిల్ చేయాలా అనుకున్నది ఏదైనా ఉందా సార్?
అవునండి, ఆవిడకి పాటలు అంటే చాలా ఇష్టం.
ఓకే.
సో ఆ పాటలు అలా కొనసాగాలని ఇది పెట్టడం జరిగింది. అండ్ తనకి ఎంతో ఇష్టము, ఎక్కడున్నా కూడా అవి వింటూ తను ఆనందిస్తుందని కోరుకుంటూ.
ఎన్నో వర్ధంతి సార్ అమ్మగారిది?
అమ్మది 1 year అయిందండి, జస్ట్ 1 year అయింది.
Okay okay
last year తను స్వర్గస్థురాలు అవ్వడం జరిగింది.
okay. Thank you sir, thank you, thank you.
Punjab Sindh Gujarat Maratha Dravida Utkal Vanga, Vindhya Himachal Yamuna Ganga Uchchhal జలధి తరంగా, తవ శుభ నామే జాగే, తవ శుభ ఆశిష మాగే, గాహే తవ జయ గాథా జన.